హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చి పూరి, దానిలోకి కర్రీ. మరి పూరి బాగా పొంగుతూ క్రిస్పీగా రావాలంటే ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలోకి రెండు కప్పులు మైదా వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. దానిలో తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కలుపుతున్న పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరి గట్టిగా కాదు, కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండిని మొత్తం బాగా సాఫ్ట్గా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం నాలుగు బంగాళదుంపలు, ఒక క్యారెట్, ఒక పచ్చిమిర్చి, రెండు ఆనియన్స్ తీసుకొని బాగా క్లీన్ చేసుకొని దానికి ఉన్న తొక్కంతా తీసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, బంగాళదుంప, పచ్చిమిర్చి, క్యారెట్ కూడా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా గెరటితో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బఠానీ ఒక ఫోర్ అవర్స్ నానబెట్టాను. వాటిని బాగా క్లీన్ చేసుకొని వీటిని కూడా ఆ ప్యాన్లో వేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. మళ్ళీ పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను.
కారం ఒక అర స్పూన్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా గెరటితో మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇలా రెండు గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఆనియన్స్ అన్నీ బాగా మెత్తగా ఉడికేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు బంగాళదుంప అన్నీ బాగా మెత్తగా ఉడికిపోయినాయి. దీనిలోకి ఒక మూడు స్పూన్ల శనగపిండిలో వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్న దాన్ని ఆ మిశ్రమాన్ని ఇప్పుడు దీనిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా కలుపుతూ ఉండాలి. కూర అంతా బాగా చిక్కగా వచ్చేంత వరకు మనం గెరటితో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అవుతూ ఉన్నప్పుడు మనం అంతలోకి పూరీ రెడీ చేసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పూరీ పిండిని బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీని రౌండ్గా చేసుకోవాలి. ఇలా పూరీని రౌండ్గా చేసుకోవాలి. అన్ని పూరీల్ని ఇలా రౌండ్గా చేసుకొని ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది. దానిలో మనం పూరీల్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి పూరీల్ని.
ఇలా కాల్చుకున్న పూరీలన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. అన్ని పూరీల్ని ఇలా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.